హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. తమ్నేల్ చూసే ఉంటారు. సో ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఇవాళ ప్రేరణ గురించి, టైటిల్ విన్నర్గా ప్రేరణకి అర్హత ఉందా, ప్రేరణ గురించి నా మాటల్లో. ప్రేరణ సో హౌస్మేట్స్లో కొంత అందరికీ ఎక్కువ మంది తెలిసిన, అండ్ ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్, సీరియల్స్ చూసే వాళ్ళకి లేడీ ఫాలోయింగ్, మంచి అభిమానులు, తన చిరునవ్వుకి ఎంతోమంది అభిమానులు, తనలో ఉన్న చిలిపితనానికి, అల్లరితనానికి సో అట్రాక్ట్ అయిన అభిమానులు ఎంతోమంది ఉన్నారు. సో చాలా కంపల్సరీగా తను తను ప్రూవ్ చేసుకోవాలి. పెళ్ళయి ఒక వన్ ఒక సంవత్సరమే అయినా కూడా సాఫీగా వెళుతున్న జీవితము, ఆనందంగా గడపాల్సిన లైఫ్ పక్కన పరంగా పెట్టి, సో తన భవిష్యత్తు కోసం, అలానే తన కుటుంబ భవిష్యత్తు కోసం, తనను తాను ప్రూవ్ చేసుకోవడం కోసం, భవిష్యత్తుని సరికొత్తగా తీర్చిదిద్దుకోవడానికి సో గట్టిగా పట్టుదలతోనే అడుగుపెట్టిన ప్రేరణ ఆట ఎలా సాగింది? ప్రేరణ అనగానే ఏం గుర్తొస్తుంది? అది ఏ టాస్క్ అయినా సరే, అది ప్రో ప్రమోషన్ టాస్కా, లేదు పవర్ ఇచ్చే టాస్కా, ఆ టాస్క్లో ఎదురుంది మేలా ఫీమేలా, సో జెండర్తో సమా సంబంధం లేదు, ఉన్నది ఒకళ్ళ ఇద్దరా సంబంధం లేదు, మన ఒంట్లో జ్వరం ఉందా, నీరసంగా ఉందా, తిన్నామా లేదా అని లెక్కే లేదు. ఆటలోకి దిగితే మాత్రం ప్రత్యర్థులకి చెమటలు పట్టించడం ఖాయం. బలవంత ఫిజికల్ టాస్కుల్లో మేము తోపులు అన్న వాళ్ళకు కూడా కన్ఫంగా ఎక్కడో చోట ప్రేరణ ఉందిరా అనే ఒక ఫియర్ని కలగజేయడం మాత్రం ఖాయం. ఆడ పులిలాగా చెలరేగిపోయే ప్రేరణ. ప్రేరణ ఆట అనగానే ముఖ్యంగా గుర్తుకొచ్చేది తన ఎఫర్ట్స్. గెలుపు ఓటములను పక్కన పెడితే తను ఆటలో గెలవడానికి తను చూపించే చొరవ, అలానే తను పడ్డ కష్టం, అసలు భయపడేదే లేదు, బెదిరేదే లేదు. ఆడపిల్ల అనే ఒక చిన్న భయాన్ని కూడా, ఆ ఫీలింగ్ని కూడా తన ఆటలో చూపించకుండా, సో వైల్డ్ లాగానే, వైల్డ్ ఫ్లవర్ అది అంటారు కదా, ఇది ఫైర్ అనుకున్నావా వైల్డ్ ఫైరు అని, ఇది పిల్ల అనుకున్నావా ఆడ పులి అని మీద పడటమే తప్ప వెనకంజ వేసే ప్రసక్తే లేదు. అది ఫిజికల్ టాస్క్లో తన బలం చూపించడంలో కానీ, మాటకి మాట చెప్పడంలో కానీ, కౌంటర్కి ఎన్కౌంటర్ ఇవ్వడంలో కానీ, నువ్వెంత అంటే నువ్వెంత అని దూసుకొచ్చే విధానంలో కానీ, ఒక మాటకి పది మాటలతో సమాధానం చెప్పే తత్వంలో కానీ, నామినేషన్ రోజైనా, అది కిచెన్ రూమ్ అయినా, లేదు డిస్కషన్ రూమ్లో అయినా, ఎక్కడైనా సరే కన్ఫంగా అదిరేదే లేదు, బెదిరేదే లేదు. తను అనుకున్నది, తనకి నచ్చింది, తన తన తరపున తను నిలబడటానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంది. తన గమ్యం తనకి తెలుసు, తన లక్ష్యం ఏంటో తెలుసు, ఆ ప్రయాణం ఎంత కష్టమో కూడా తెలుసు. ఆ కష్టానికి సిద్ధపడే వచ్చింది. ఎన్ని రాళ్ళైనా తగలని, ఎన్ని దెబ్బలైనా తినని, ముందు ప కింద పడని, మళ్ళీ లెగవాలా పరిగెత్తాలా. కింద పడేసట్టు చేసినా సరే, పడవేయడానికి కారణం మిత్రులు అయినా సరే, వెనక గోతులు తవ్వినా సరే, సో తన యాటిట్యూడ్ని నెగిటివ్గా ప్రొటెక్ట్ చేయడానికి తయారైనా సరే, సో ఎన్నిసార్లు కింద పడ్డా లేచి పరిగెత్తడానికే అలవాటు పడ్డా ఈ రేసర్ రేసులోనే రేసు గుర్రంలానే పరిగెడుతుంది. ప్రేరణ అనగానే గుర్తుకొచ్చేది అల్లరి, చిలిపితనం, తనలో ఉన్న కొంటెతనం. తన మాటలో కఠినం చూసారే కానీ తన మనసులో ఉన్న ఆ చిలిపితనాన్ని అయితే చూపించలేకపోయారు. తన మనసు దాగి వెనక దాగి ఉన్న మంచితనాన్ని సో కప్పిపుచ్చి కేవలం తన భావభావ తన ఫేస్లో తన కోపంలో వచ్చే ఆ ఫేస్ని, ఆ కోపంలో తన బాధలో ఫ్రస్ట్రేషన్లో పలికిన మాటల్ని మాత్రమే పట్టుకున్నారు. అవి పట్టుకొని తన ఆటని డౌన్ చేసే ప్రయత్నం చేశారు. అంతే తప్ప తన తన వ్యక్తిత్వాన్ని, తనలో ఉన్న మంచితనాన్ని, తనలో ఉన్న సెన్సిటివిటీని మాత్రం కప్పిపుచ్చే ప్రయత్నమే చేశారు. నాకు నువ్వు ఫ్రెండే కాదు అని పదే పదే సార్లు చెప్పిన, గ్రూప్లోనే ఉన్నావంటూ అదే గ్రూప్లో ఇంకొక గ్రూపుగా తన గురించి వ్యతిరేకంగా మాట్లాడిన, ఎక్కడా కూడా తనకి తనకి సరైన సందర్భంలో తనకు తన సహాయం కోరుకున్నప్పుడు హ్యాండ్ ఇచ్చిన, అవతల వ్యక్తుల్ని ఆ ముందు ఒక మాట వెనక ఒక మాట మిత్రులే మాట్లాడిన, అందరూ కలిసి ఎవరికి వాళ్ళు గ్రూపులుగా ఏర్పడి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ తనని ఏకాకి చేసిన, అలానే తన ఆట తను ఆడుకుంటూ ఇండివిజువల్గా తన గేమ్ మీద ఫోకస్ చేస్తూ ఆడుతూ ఉంటుంటే సెల్ఫిష్ అన్నారు, స్వార్థం అన్నారు, ఇరవై నాలుగు గంటలు ఆటే అన్నారు, బంధాలు లేవంటున్నారు, మనుషుల యొక్క బంధాలకి విలువే లేదు నీకు అని మొహం మీదే అన్నారు. అసలు నువ్వు నాకు ఫ్రెండే కాదు అని చెబుతూనే ఆ ఫ్రెండ్షిప్ని కోరుకున్నారు. తన అవసరానికి ఆ ఫ్రెండ్షిప్ని వాడుకున్నారు. కానీ తన అవసరంలో ఉన్నప్పుడు మాత్రం కనీసం ఫ్రెండ్గా కూడా బిహేవ్ చేయనే లేదు. సో ప్రేరణ ప్రేరణ ఆట, మాట, అలానే తన వ్యక్తిత్వం, ఈ మూడింటిని మనం మూడు రకాలుగా చూడాలి. ఎందుకంటే ఆటలో అది ఎంత వైల్డ్గా ఉంటుంది, ఎంత పొటాపొటిగా ఆడుతుంది, మేల్స్కి ఎంత ధీటుగా ఆడుతుంది అన్నది తన యొక్క పట్టుదల, తనలో ఉన్న ఆ కసి మనకి చూపిస్తే, ఇంకా అలానే పాట, పాటలో వీకెండ్లో కానీ, అలానే మార్నింగ్ లేసే వేక్ వేకప్ కాల్ డ్యాన్స్లో కానీ, అలానే అల్లరి పల్ల అల్లరి చిల్లరి పనులు చేసే ఫన్ టాస్క్లో కానీ తనలో ఉన్న ఒక చైల్డిష్ స్వచ్ఛమైన పసిపిల్ల మనస్తత్వాన్ని చూపిస్తుంది. ఇక వ్యక్తిత్వం తగ్గేదే లేదు, తనకు తాను నిలబడే తత్వం, ఎవరి సహాయం కోసం సో అరులు చాచే మనస్తత్వం కాదు, అలానే తన తప్పుని తెలుసుకునే తత్వం. సో తనలో తనకు తెలియని వస్తున్న ఒక నెగిటివిటీని తను గ్రహించలేక అందరూ చెబుతూ ఉన్నట్టే అది గ్రహించి తనను తాను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించిన ఆ మనస్తత్వం అభినందనీయమే. అలానే ఆ చేంజ్ ఆట కోసమే కాదు, అది నా లైఫ్కి కూడా ఉపయోగపడుతుంది, నా పర్సనల్ లైఫ్కి, నా ప్రొఫెషనల్ లైఫ్కి, నా జీవితానికి నేను మార్చుకోవాల్సిన అంశం ఒకటి ఈ బిగ్ బాస్ ద్వారా నేర్చుకున్నాను నేను అని నిజాయితీగా ఒప్పుకుందే తప్ప మీరు చెబుతుంది అబద్ధం, నేను అది కాదు అని ఆ తప్పుని మా మసిబూసి మారేడు చేసే ప్రయత్నం అయితే చేయలేదు.
సో WildCardEntries వచ్చిన లాగా ఆల్రెడీ రాయల్ క్లాన్లో ఓజీ క్లాన్ వాళ్ళతో కలిసి ఆడిన, వైల్డ్ కార్డ్ వైల్డ్గా వచ్చినా సరే వాళ్ళతో కలిసిపోయే మనస్తత్వం, అందరితో కలిసి మాటలు కలిపే తత్వం, కిచెన్లో అందరికీ అందరికీ ఉండాలి అన్న ఆలోచనతో, అందరికీ సమానమైన అవకాశం దొరకాలి అన్న ఒక చిన్న జాగ్రత్తతో తన మాట కఠినమైన ఆ కఠినమైన జాగ్రత్తనైతే పసిగట్టలేకపోయారే కానీ ఆ మాట పట్టుకొని ఇది నువ్వు అని నెగిటివ్గా బ్యాట్ చేయడానికి, ప్రొటెక్ట్ చేయడానికి కిచెన్ని చాలా సందర్భాలుగా ఆమెను వాడుకున్నారనే చెప్పాలి. సో కొంత చీఫ్ అవ్వాలనే కోరికతో తను ఎంత పడ్డ కష్ట తన తన పడ్డ కష్టము వర్ణనాతీతం అనే చెప్పాలి. సో చీఫ్ కోసము, ఆట కోసము తను శరీరాన్ని తన శక్తికి మించి తన మా మనస్తా మన అంటే ఏమంటారంటే ఒక సైకలాజికల్ స్ట్రెంగ్త్ ఉంటుంది. ఒక మనిషి ఇంతవరకే చేయగలుగుతాము అన్న ఒక ఇది ఉంటుంది. దానికి మించి ఎట్లా అయినా సరే ఆ చీఫ్ అవ్వాలి, ఆ కల నెరవేర్చుకోవాలి, దానికోసం తను చేసిన అడుగులు, తను వేసిన అడుగులు, తన ప్రయత్నము చివరికి ఆ ఆ చీఫ్ చీఫ్ క్లాన్కి చీఫ్ అవ్వడం అనేది తన దగ్గరికి రానే వచ్చింది, తన కోరిక తీర్చింది. అంతగా వచ్చిన ఆ చీఫ్ క్లా క్లాన్ని చాలా గట్టిగా చేయాలి, కరెక్ట్గా చేయాలి, బిగ్ బాస్ రూల్స్కి అనుగుణంగా చేయాలి, హౌస్ని శుభ్రంగా ఉంచుకోవాలి, ప్రతి విషయంలోనూ నిక్కచ్చిగా ఉండాలి అని ఒక ఇంటిని మెయింటైన్ చేసే ఇల్లాలుగాను, ఆ ఇంటికి పెద్ద అయిన ఒక తల్లిగాను, అలానే అందరికీ అందరిలో ఉన్న తప్పుల్ని ముక్కుసూటిగా చెప్పే ఒక మంచి స్నేహితురాలుగాను, ప్రతిదీ తను చేసి అవతల వాళ్ళకి చెయ్యమని చెప్పిందే తప్ప ఎక్కడా కూడా ఇది నువ్వు చెయ్యి అని ఆర్డర్లు అయితే పాస్ చేయలేదు. అలాంటి ఒక్కసారి ఆ ముక్కుసూటి తత్వము, ఆ ఖచ్చితత్వము, దాన్ని మైక్రో ప్లానింగ్ అనే పేరు పెట్టి తన ఆటని, తన యొక్క ఆ చీఫ్ చేసే విధానాన్ని ఎట్లా అయినా పాడు చేయాలి, దాన్ని నెగిటివ్ చేయాలి, దాన్ని బ్యాడ్ చేయాలి అని తన తన యొక్క ఆ ఆలోచన, తన యొక్క వ్యక్తిత్వం అంటే ఆ మాట తీరు వెనక ఉన్న ఇంటెన్షన్ గ్రహించలేక ఇంకో కొత్త ఇంటెన్సివ్తో, ఇంకో కొత్త ఇంటెన్షన్తో తనకి ఎదురుదాడి చేసి తనకి ఎక్కడ ఎలా అయినా సరే దాన్ని ఇబ్బంది పెట్టాలి తనని. సో తను మెగా చీఫ్గా అనర్హురాలు, తను ఆ చేసిన విధానము సరికా కొత్తది, సరైన పద్ధతి కాదు, సో తను ఒక మోనార్క్ రూల్ చేస్తుంది అని దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి సో ఎదురుదాడిగా వ్యక్తి అంటే తనకి ఎదురుగా ప్రవర్తించారే తప్ప తన ఆలోచన వెనక ఉన్న అర్థము, అలానే ఆ ఇంటెన్షన్ని, అతను ఏం కోరుకుంటున్నది, తను ఎందుకు అలా చేస్తున్నది, అది మన మంచి కోసమే, అది హౌస్ కోసమే, హౌస్ని సరిదిద్దడంలో తనకంటూ ఒక పాత్రని, తన తన పాత్రని కొంత తన వైపు బ్యాడ్గా అవుతుందని తెలిసినా కూడా తను రూల్స్కి ఆ బద్ధంగాను, బిగ్ బాస్ రూల్స్కి క్రమబద్ధంగాను ఎట్లా అయినా సరే ఈ హౌస్ని సక్రమైన పద్ధతిలో పెట్టాలి, సో దీన్ని ఒక సక్రమంగా అందరూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి, సో నా వంతు ప్రయత్నం చేయాలి, నాకంటూ.
ఈ నా ఈ వారం రోజులు నేను ఏదైతే చేస్తున్నానో అది గొప్పగా ఉండాలి అన్న ఆలోచనలో తప్ప ఎక్కడా కూడా ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టాలనో, అలానే తన ఆ పదవిని ఎంజాయ్ చేస్తూ అవతల వాళ్ళని నెగిటివ్గా ప్రొటెక్ట్ చేయడానికో, లేదు వాళ్ళని బ్యాడ్గా ఆడియన్స్కు చూపించే ప్రయత్నంలోనో, తన మోనార్కిజం యొక్క లక్షణాలను వాళ్ళ మీద రుద్దటానికో ప్రయత్నించలేదు. అది నచ్చక దాన్ని తట్టుకోలేక తనని బ్యాడ్ చేయాలని చెప్పేసేసి సో మంతనాలు చేశారు, ప్లానింగ్లు వేశారు, తన ఆర్డర్లకి విరుద్ధంగానే ప్రవర్తించడం సాగింది. చివరికి బిగ్ బాసే you are the good mega chief, ఉన్న వాళ్ళందరిలో కల్లా you are the perfect mega chief అని చెప్పేసి బిగ్ బాస్ నోటి చేతి అనిపించుకున్న, శభాష్ అనిపించుకున్న so one of the lady fighter అనే చెప్పాలి. సో ప్రేరణ మొత్తానికి ప్రేరణ ఆట అంత ఆషామాషిగా అయితే సాగలేదు. రోలర్ కోస్టర్ జీవితమే. ఎందుకంటే ఆడపిల్లకి కొన్ని హద్దులు ఉంటాయి, ఆడపిల్లకి కొన్ని పరిమితులు ఉంటాయి, ఆడపిల్లకి మానసిక స్థైర్యం ఎంతో కొంత మగవాళ్ళతో పోల్చుకుంటే కొంత తక్కువ ఉంటుంది. సైకలాజికల్గాను అలానే ఫిజికల్లీ, మెంటల్లీ కుటుంబానికి దూరంగా ఉంటూ కొత్తగా పెళ్ళై ఆనందంగా గడపాల్సిన సమయంలో సో చుట్టూ ఉన్న ప్రత్యర్థులు, హేమాహేమీలు, so twenty four by seven content ఇచ్చే కంటెస్టెంట్స్, ఎత్తుకు పై ఎత్తులతో సో విరుచుకుపడే తత్వం ఉన్న బలమైన contestants, twenty four by seven అల్లరితోనూ ఎంటర్టైన్మెంట్తోనూ ప్రతి క్షణాన్ని ప్రతి మాటని కంటెంట్గా మార్చగలిగే సిద్ధహస్తుల మధ్యలో తను ఏకాకిగానే, లేడీ ఫైటర్గానే, ఆడ పులిగానే సో దాన్ని అడవిగా కనుక భావిస్తే అంతమంది వైల్డ్ ఆటగాళ్ళ మధ్య, అంతమంది సో నువ్వా నేనా అని తాడోపేడో తేల్చుకుంటూ యుద్ధ వాతావరణం మధ్యలో single fighter, so lady piece, ఒక్కటే హైబ్రిడ్ పిల్ల, ఎక్కడ తగ్గేదే లేదు. ఆ అమ్మాయి కనుక ఉంటే సైడ్ తప్పుకోవాల్సిందే. అది ఆటలో నిన్ను ఎవరు తీస్తారు, ఆటలో ఆ టాస్క్లో వచ్చే భాగంగా మీకు ఎవరి అడ్డము అంటే తడుముకోకుండా ప్రేరణ ఉంటే ఈ టాస్క్ ఆడటం కష్టము అని ప్రేరణని అడ్డు తొలగించే ప్రయత్నం చేయడంలో మిగతా కంటెస్టెంట్స్ కూడా సెకండ్ థాటే లేదు. సో తను ఉంటే నాకు అడ్డమని ప్రతి కంటెస్టెంట్కి మేలు ఫీమేల్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి గట్టి కాంపిటీషన్ ఇచ్చి ఈరోజు టాప్ ఫైవ్లో తన స్థానాన్ని భర్తీ చేసుకుందనే చెప్పాలి. సోలో ఫైటర్గానే ఇక్కడ దాకా వచ్చిందనే చెప్పాలి. తనకంటూ అభిమానాన్ని ఏర్పాటు చేసుకుంది. ఆ అభిమానులు నీడలా వెన్నంటే తోడున్నారు. ఇంకొకరి సహాయం ఎప్పుడూ కూడా తీసుకోలేదు. అలానే నామినేషన్కి సో భయపడలేదు, నామినేషన్లో తగ్గను లేదు, అవతల వ్యక్తికి కౌంటర్ ఇవ్వటంలో ఒక్క అడుగు వెనకంజ కూడా వేయలేదు. అలానే తనలో ఉన్న బిహేవియర్ నెగిటివ్గా ప్రొటెక్ట్ చేసి బయటికి పంపించడానికి విశ్వ ప్రయత్నాలు చేసినా సరే ఎక్కడా కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు, పట్టు సడల్లేదు, తన ఆటలో ఇంత కూడా మార్పు తీసుకురాలేదు. పడిన ప్రతిసారి కూడా ఉవ్వెత్తున లేచిన కెరటం లాగా సో తనకు తాను సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటూ విరుచుకు పడుతూనే ఉంది. చిట్ట చివరికి చేసే ప్రతి టాస్క్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది. సో కొన్ని కొన్ని సందర్భాల్లో తన స్మార్ట్ థింకింగ్కి, అలానే తను ఆడిన విధానానికి, అలానే తను చూపించిన చొరవకి బిగ్ బాస్ సైతం కూడా సాహో అని ఉంటాడు. అభిమా చూసే అభిమానులు కూడా, ప్రత్యర్థులు కూడా ప్రేరణ సార్, ప్రేరణ అంతే సార్ అని మెచ్చుకోకుండా ఉండి ఉండరు. సో ఇది అండి, చూద్దాం మరి. సో ప్రేరణ ఈ టాప్ ఫైవ్లోకి రావడమే తనకి పెద్ద బిగ్ అసెట్ అని చెప్పాలి. ఆల్రెడీగా తను ఇక్కడ రావడమే గెలుపుకి గెలు గెలిచిందనే చెప్పాలి. సో ఒక లేడీ విన్నర్ గాను, అంటే ఒక లేడీ ఫైటర్ గాను, అలా ఒక ఆడ పులిగాను తన తాను తీర్చు తీర్చిదిద్దుకున్న విధానము, తనలో ఉన్న నెగిటివిటీస్ని తను అర్థం చేసుకొని అవి తన మా అవి మారితే నాకే కాదు, నా పర్సనల్ లైఫ్కి, నాటకే కాదు, నా పర్సనల్ లైఫ్కి, నా ప్రొఫెషనల్ కెరీర్కి కూడా ఉపయోగపడుతుందని ఒక మంచి లెసన్ నేర్చుకొని మంచి గుడ్ మెమరీస్తోనూ చాలా పాజిటివ్ ఎనర్జీతోనూ తన ఏదైతే ఆశతో వచ్చిందో తన భవిష్యత్తుని సరికొత్తగా తీర్చిదిద్దేందుకు ఈ జర్నీ తనకి బాగా ఉపయోగపడుతుంది. So wish all the best చెబుదామండి. So me opinion కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.